ఎడ్జ్బాస్టన్ వేదికగా భారత్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ ఘోర పరాజయాన్ని చవిచూసింది. 608 పరుగుల టార్గెట్ను ఛేదించే క్రమంలో ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో 271 పరుగులకే కుప్పకూలింది. ఆకాశ్దీప్ అద్భుత బౌలింగ్తో ఇంగ్లాండ్ 336 పరుగుల భారీ తేడాతో ఓడిపోయింది. ఈ మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ రెండు ఇన్నింగ్సుల్లో అదిరిపోయే ప్రదర్శన చేయడంతో player of the match award దక్కింది. మరోవైపు ఈ మ్యాచ్లో ఓటమి తమను నిరాశకు గురిచేసిందని ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ చెప్పాడు. తమ జట్టు ఓటమికి ప్రధాన కారణం గిల్లే అన్నాడు. టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకోవడం సరైన నిర్ణయమే అంటూ అతను సమర్థించుకున్నాడు. భారత్ జట్టు అన్ని విభాగాల్లో తమకంటే మెరుగైన ప్రదర్శన చేసిందన్నాడు. ముఖ్యంగా రెండు తప్పిదాలు తమ విజయావకాశాలను దెబ్బతీశాయని చెప్పుకొచ్చాడు. తమ జట్టు 80 పరుగులకే 5 వికెట్లు కోల్పోవడంపై మాట్లాడిన బెన్ స్టోక్స్ మ్యాచ్లో ఇదే కీలక మలుపని, ఆ సమయంలో తిరిగి పుంజుకోవడం చాలా కష్టమైందన్నాడు. ఈ రెండు తప్పిదాలు తమ గెలుపు అవకాశాలను ప్రభావితం చేశాయన్నాడు. ఇక మైదానంలోని పరిస్థితులు భారత్ జట్టుకే ఎక్కువ అనుకూలించాయన్నాడు. ఈ మ్యాచ్లో భారత్ పేసర్లు చాలా మెరుగైన ప్రదర్శన చేశారని చెప్పుకొచ్చాడు. గెలిచేందుకు సాయశక్తిలా కృషి చేశామని తెలిపాడు. అయితే ప్రత్యర్థి ఆధిపత్యం ప్రదర్శిస్తున్నప్పుడు తిరిగి పుంజుకోవడం చాలా కష్టమని స్టోక్స్ వ్యాఖ్యానించాడు. సుదీర్ఘమైన మ్యాచ్లో ఆఖరి రోజు బ్యాటింగ్ చేయడం ఎంతో కష్టమని, అప్పటికే తమ జట్టు ఆటగాళ్లు అందరూ పూర్తిగా అలసిపోయారన్నాడు. ఇక జేమీ స్మిత్ మంచి ప్రదర్శన చేస్తున్నాడన్నాడు. ఈ ఓటమి గురించి చర్చిస్తామని, లార్డ్స్లో ఖచ్చితంగా పుంజుకుంటామన్నాడు.